నమస్కారం. చాలా రోజులుగా నేను అన్ని ఊర్లు తిరిగి, తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అయితే ఏమి అన్ని తిరిగి, కొన్ని వేల ఇంటర్వ్యూలు చూసి, అన్ని చూసిన తర్వాత లక్ష్మిపార్వతి గారు నన్ను దుర్భాషలాడి ఒక దుర్మార్గుడిగా, దుష్టుడిగా సృష్టించి, నేనేదో నా సొంత ప్రయోజనం కోసం సినిమా తీస్తున్నట్టు, ఆ సొంత ప్రయోజనం ఎవరిస్తున్నారో అని ఈ రకంగా మాట్లాడుతూ కాలం గడుపుతుంది. కానీ ఆమె జీవితంలో జరిగిన ప్రతి సంఘటన కూడా రామారావు గారి జీవితంతో ముడిపడి ఉంది కాబట్టి ఆమె ప్రతి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పవలసినంత అవసరం ఉంది. ఎందుకంటే లక్ష్మిపార్వతి గారు మామూలు వీరగంధం లక్ష్మిపార్వతి అయితే ఏ వ్యక్తికి తెలీదు. ఈరోజు మహానుభావుడైనటువంటి ప్రజలు అందరూ కూడా అభిమానించే ఎన్టీ రామారావు సతీమణి కాబట్టి తప్పకుండా సమాధానం చెప్పవలసినంత అవసరం ఉంది. నా ఉద్దేశం ఏంటంటే లక్ష్మీపార్వతిని కించపరిచే ఉద్దేశం నాకు లేదు. కానీ లక్ష్మిపార్వతి యొక్క వైఖరిని ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో, ఒక కంటెస్ట్తో, ఏదో కేవలం ఎదుటి వ్యక్తులు మాట్లాడటం లేదు కదా, మనమే మాట్లాడుతున్నాం కదా అనే ఒక ఉద్దేశంతో మీరు మీ పందాన్ని మీరు కొనసాగిస్తున్నారు. కాబట్టి నేను ఈరోజు పర్టికులర్గా మీకు ఒక 10 ప్రశ్నలు స్పందిస్తాను. ఇవి మీరు నేను స్పందించే ప్రశ్నలు ఒక ఛాలెంజ్గా తీసుకుని ఈ 10 ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పాలి, నాకు చెప్పాలి, ప్రజలకు చెప్పాలి, అన్నగారి అభిమానులకు చెప్పాలి, అందరికీ చెప్పాలి, నేను అభిమానించే వాళ్ళకు కూడా చెప్పాలి. నీలో ఉన్న చిత్తశుద్ధి దీనివల్లనే తెలుస్తుందని నేను చెప్పవచ్చు. నేను నా క్వశ్చన్ నెంబర్ 1, రామారావు గారు ధర్మపీఠం అనే ఇంటర్వ్యూలో మీ కోరిక ప్రకారమే మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోవడం జరిగింది అని చెప్పడం జరిగింది. మీరేమో రామారావు గారే ఈ ప్రపోజల్ తీసుకొచ్చారు, లక్ష్మి నన్ను పెళ్లి చేసుకుంటావా అని కోరారు అని చెప్పడం జరిగింది. పోనీ ఆయన చెప్పాడు ఒక వర్షను, నువ్వు ఒక వర్షన్ చెప్పాడు అని అంటే సేమ్ ధర్మపీఠంలో మీరు కూడా ఒక పాత్రధారులుగా ఉన్నారు. అక్కడ కూర్చొని ఉన్నప్పుడు అయ్యా నువ్వు చేసింది తప్పు, నువ్వు చెప్పింది తప్పు, అలా కాదు కదా, ఈ ఈ ఈ మీరే కదా నన్ను పెళ్లి చేసుకుంటామని కోరారు అని ఎందుకు కోరలేదు మీరు? ఈరోజు రామారావు గారు చనిపోయిన తర్వాత వారే నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగారని చెప్పడం కరెక్ట్ కాదు. నా క్వశ్చన్ నెంబర్ 2, ఇంకొక ఇంటర్వ్యూలో మీరు విడాకులు ఇవ్వకుండా వారితో సహజీవనం చేసినప్పుడు నా జీవితం బాగుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదేమి సాంప్రదాయం? నిన్ను ఒక ధర్మపత్నిగా స్వీకరించిన రామారావు గారిని చెడు మార్గంలో రహస్య జీవితమే మాది బాగుంది అని చెప్పి చెప్పడం జరిగింది. రహస్య జీవితం, ఆయన పెళ్ళి చేసుకున్నాడు ఒక వ్యక్తిగా, ఒక సంస్థగా వారిని మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం తప్పనే మీ భావం? రహస్యంగా ఉంటేనే బాగుంటుంది అనే మీ ఫీలింగ్. నా క్వశ్చన్ నెంబర్ 3, ఇది చాలా మంచి క్వశ్చను. రామారావు గారు మిమ్మల్ని తన జీవితంలో నుంచి వెళ్ళిపో లక్ష్మి, నువ్వు పోయి నువ్వు మళ్ళా లెక్చరర్గా జాయిన్ అయ్యి నీ కొడుకుతో సుఖంగా ఉండు అని చెప్పి కోరడం జరిగిందని మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. నేను కోరేది ఏంటంటే, రామారావు గారు మానసికంగా ఎంత క్షోభని గురయ్యి ఆ రకంగా మాట్లాడారు అనేది మీరు తెలియజెప్పవలసినంత అవసరం ఉంది. ఆయనకి కుటుంబం పట్ల ఉన్న ప్రేమ, కుటుంబ సభ్యులు ఆయన దగ్గరికి రావట్లేదని ఒక బాధ ఆయన వెంటాడింది, ఆయన కోరుకున్నాడు. ఈ రకంగా నువ్వు వెళ్ళిపోతే అన్నీ సెట్రైట్ అయిపోతాయి అనే ఉద్దేశం ఆయనకు ఉందా? ఈ విషయాన్ని కూడా మీరు తెలియజెప్పవలసినంత అవసరం ఉంది. క్వశ్చన్ నెంబర్ 4, Lakshmi Parvathi గారు ఒక సందర్భంగా నేను అగ్రకులమైనటువంటి కమ్మ కులంలో పుట్టడం నేను చేసుకున్న తప్పు, అదే ఏ ఎస్సీ ఎస్టీ బీసీల్లో పుట్టుంటే ఈ రకమైన అన్యాయానికి గురై ఉంటే చంద్రబాబు నాయుడు యొక్క ద్రోహం, నన్ను తిట్టిన విధానం నాకు ఆ రోజు నా కులం మొత్తం వ్యతిరేకించింది. ఇదే కులాల్లో నేను కానీ పుట్టుంటే, వెనకబడిన కులాల్లో నేను పుట్టుంటే నన్ను రక్షించే వాళ్ళంటే నీది అగ్రవర్ణ కులం అని చెప్పేసి నువ్వు ఎలా చెప్తావు? నువ్వు ప్రజాస్వామ్యంలో ఒక శాసనసభ్యురాలుగా పనిచేసి సమసమాజ నిర్మాణం కోసం పాటుపడవలసిన ఒక వ్యక్తిగా నువ్వు చెప్పే ఈ సమాధానం కరెక్టా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదేవిధంగా రామారావు గారికి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఆయన ఎటువంటి ఉధృతకు లోను కాకూడదు అని చెప్పేసి ఇది క్వశ్చన్ నెంబర్ 4. రామారావు గారు ఉధృతమైన పరిస్థితులకి లోను కాకుండా ఉండేదానికోసం పెరాలసిస్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఆయనకు ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మీరు ఉధృతపరచిన మీరు చెప్పిన విధంగా ఆలోచిస్తే రామారావు గారు తన ద్వారా ఒక బిడ్డకి జననం కావాలని కోరుకొని కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేపించి ఆ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ద్వారా తనను అబార్షన్ అయింది, వారి ద్వారా నాకు అంటే ఉధృతపూర్వమైన వాతావరణం వద్దని చెప్పినప్పటికీ కూడా మీరు ఆ సందర్భానికి ఎలా శ్రీకారం చుట్టారో అని చెప్పి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇంకోటి, నా క్వశ్చన్ నెంబర్ 5, వీరగంధం సుబ్బారావు గారు నీ జీవితంలో ఒక మహోన్నతమైన వ్యక్తి. వారు నీ జీవితంలో, నువ్వు వారి జీవితంలో ప్రవేశించి నేను నిన్ను తప్పితే ఎవరిని పెళ్లి చేసుకోను, మీరంటే నాకు ఇష్టము అని చెప్పి ఆ రోజు ఆయన పెళ్లికి నిరాకరించగా ఆయన బతుకున్న కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు సూసైడ్ చేసుకునే దానికి సిద్ధమయ్యి, సూసైడ్ చేసుకునే దానికి సిద్ధమైనప్పటికీ కూడా మీరు వారిని పెళ్లి చేసుకోవడం జరిగిందని చెప్తే, ఈరోజు మీరు వారు మిమ్మల్ని ఎటువంటి మాటలు కూడా అననప్పటికీ కూడా వారు బతుకున్న కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూ ఆ రోజుల్లో మీరు కూడా ఖండించకపోవడం ఎంతవరకు కరెక్టు? వారు ఎంతో గొప్పగా మిమ్మల్ని ఎంతో గొప్పగా స్వీకరించి ఆ కుటుంబంలో ఆ నలుగురు కొడుకులకి కూడా నచ్చ చెప్తూ ఆ కుటుంబాన్ని లాక్కొస్తే ఈరోజు వారిని మీరు త్రాష్టుడు, దుర్మార్గుడు, దుష్టుడు అని చెప్పినప్పటికీ కూడా ఒక్క మాట కూడా మాట్లాడిన వీరగంధం సుబ్బారావు గారు మంచివారా చెడ్డవారా ఏమిటి? ఏ రకంగా నువ్వు ఆయన ఈ రకంగా సంబోధిస్తున్నావో, ఆయన చెప్పింది నిజంగా అబద్ధాలైతే నువ్వెందుకు ఆ రోజు ఆ విషయాన్ని ఖండించలేదో సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. నువ్వు నా క్వశ్చన్ నెంబర్ 6, కొడుకులకి ఆస్తిని అల్లుళ్ళకి అధికారాన్ని కట్టబెట్టాడని చెప్పేసి మీరు చాలా సందర్భంలో చెప్పడం జరిగింది. కొడుకులకి ఆస్తిని అల్లుళ్ళకి ఇచ్చినప్పటికీ కూడా మీకేమీ లేదని బాధని మీరు ఆ ఇంటర్వ్యూలో వ్యక్తం చేయడం జరిగింది. లక్ష్మిపార్వతి గారు, మీరు ఒక పేద బడుగు వర్గాల సమాజం నుంచి వచ్చిన వాళ్ళు, కటిక పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, ఈరోజు మీరు అనుభవిస్తున్న మొత్తం కూడా ఏ రకమైన వ్యవహారం అయితే కూడా అని కూడా రామారావు కల్పించింది కాదా, రామారావు ఆస్తి కల్పించింది కాదా అని నేను అడుగుతున్నాను. క్వశ్చన్ నెంబర్ 7, రామారావు గారు చనిపోయిన రోజు మీరు చనిపోవడం కానీ మీరు సూట్ కేసుల తరలింపుని చేయడం ఎంతవరకు కరెక్టు? మీరే మీ ఇంటర్వ్యూలో నేను 4 సూట్ కేసులు ఇస్తే 2 సూట్ కేసులు మాత్రమే నాకు వెనక్కి వచ్చినాయి అని మీరు చెప్పడం జరిగింది. ఒక పక్క శవం అక్కడ ఉండగా సూట్ కేసులు తరలించి అలా చేయడం ఎంతవరకు కరెక్టు? అదేవిధంగా ఆ రోజు మీరు రామారావు గారి శవాన్ని అక్కడి నుంచి స్టేడియానికి తరలించినప్పుడు మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు వంటవాడితో ఉప్మా చేపించుకొని తిని ఫుల్గా తిని పోయింది నిజం కాదా? సాయంకాలం వరకు నేను అక్కడ కూర్చోవాలి శవం పక్కన అని చెప్పి ఉప్మా చేయించుకొని తిని చేసుకొని తినింది కరెక్ట్ కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ 8, రామారావు గారు కోటేశ్వర ప్రసాద్ అనే నీ కుమారుణ్ణి చెంతకు చేర్చలేదు అనే దానికి ఒక నిదర్శనమైన వార్త ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే ఆ కోటేశ్వర ప్రసాద్ని మోహన్ బాబు గారింట్లో ఉండి చదివించేదానికి కారణం ఏమిటి? ఎందుకు మీరు రామారావు పట్ల అంత ప్రేమ, మీ పట్ల అంత ప్రేమ ఉన్న వ్యక్తి అయితే ఆయన కుటుంబం పట్ల ఆయనకు ప్రేమ ఉంది, ఆయన కుటుంబం నీ కుటుంబ సభ్యులను ఆయన హక్కును చేర్చుకునే దానికి సిద్ధంగా లేడు అని చెప్పేదానికి ఇంతకంటే నిదర్శనం వేరే ఏం కావాలి? నీ కొడుకుని కోటేశ్వర ప్రసాద్ని తన ఇంట్లో కాకుండా సేమ్ హైదరాబాద్ నగరంలో ఉన్న మోహన్ బాబు ఇంట్లో చదివించేదానికి కారణం ఏంటో నువ్వు ప్రేక్షకులకు తెలియజేయాల్సిన అవసరం ఉందని నేను చెప్తున్నాను. క్వశ్చన్ నెంబర్ 9, నీకు రామారావు వల్ల ఇప్పటి వరకు సంక్రమించిన ఆస్తులన్నిటినీ కూడా రేపు రాబోయే రోజుల్లో నీ తదనంతరం నీ కుమారులైన నందమూరి, అదేవిధంగా నందమూరి కుటుంబ సభ్యులు, అదేవిధంగా నీ వీరగంధం సుబ్బారావు కొడుకు అయినటువంటి కోటేశ్వర ప్రసాద్కి వీలునామా రాస్తారా, లేక బసవతారకం ట్రస్టుకు రాస్తారా, దేనికి రాస్తారు? నీకున్న ఆస్తులన్నీ ఎవరికి సమర్పిస్తారో తెలియజేయవలసినంత అవసరం ఉంది. నా క్వశ్చన్ నెంబర్ 10, ఇది నీకు సూటి ప్రశ్న, నీ ద్వంద్వ వైఖరికి ఇది నా సూటి ప్రశ్న. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికొచ్చినా అమ్మా బాగున్నావా, నీ ఆరోగ్యం బాగుందా అని అడగడం జరుగుతుంది అని చెప్పి మీరు చెప్తుంటారు. దీనికి ఏంటి సమాధానం నీ లక్ష్మిపార్వతి? ఒక పక్కేమో ఛానల్స్లో చంద్రబాబు నమ్మక ద్రోహి, దోహి, దుర్మార్గుడు అని చెప్పి రామారావుని ప్రేరేపించి వారి చేత మాట్లాడించి ఆ రకంగా చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా నువ్వు చంద్రబాబుతో అదే చంద్రబాబు నాయుడిని పార్టీ నుంచి బహిష్కరిస్తానని చెప్పి ఆ రోజు రామారావు గారు చెప్పితే నువ్వు వెనకాలేసుకొచ్చి చంద్రబాబు చెంత చేరి చంద్రబాబుతో చేరి నువ్వు రామారావు గారికి చంద్రబాబుకు ఒక ఒట్టేసి రామారావు గారికి తిరిగి చెప్పి ఆయన్ని పార్టీలో నుంచి తీసుకొచ్చావంటే నువ్వు రాజ్యాంగేతర శక్తి కాదా? ఎంతోమంది వ్యక్తులు, కేవలం ఊరికనే చంద్రబాబు ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను, ఇలాంటి కొన్ని వందల మంది జీవితాలు, వంద మందికి నువ్వు సహాయం చేసిన విధానాలు అన్నీ కూడా నేను చెప్తాను. నువ్వు కాదు, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడని చెప్తున్నావు. తిరిగి చంద్రబాబు నాయుడిని రామారావు చెంత చేర్చి అసలు వెన్నుపోటుకి నీ యొక్క లక్ష్యం కోసం నువ్వు ముఖ్యమంత్రి కావాలని ఒక ఉద్దేశంతో ప్రమాణం చేపించుకొని నువ్వు రామారావుకి వెన్నుపోటు పొడిచావు, నువ్వు పొడిచావు అని చెప్పి తప్పకుండా చెప్పవచ్చు. అదేవిధంగా నువ్వు ప్రతి మాట నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలతో నేను ముందు పెడతాను, నా దగ్గర ఉన్న ఆధారాలే ఇయ్యి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు తెలియజేసిన ప్రతి అంశం కూడా నువ్వు మాట్లాడిన అంశాలు చెప్తే నేను సృష్టించినవి కాదు, నువ్వు చెప్పిన వ్యవహారాలే. వీటన్నిటికీ నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు ఏదో ఆర్జీవీ తీస్తున్నాడు, నేను ఒక మహాసాధ్యమని అనేదానికంటే నీలో కుట్ర కుతంత్రం, నీలో ఉన్న మొత్తం కోణం ఉంటుంది అని చెప్పేసేదానికి ఈ ప్రతి ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పవాలి. నువ్వు నిజాయితీపరురాలైతే, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఎన్టీఆర్ పట్ల నీకు అభిమానం, ఆదర్శం, భావం ఉంటే నువ్వు తెలియజెప్పవలసిన అవసరం ఉంది. అదేవిధంగా నువ్వు అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి నీ మీ జీవిత చరిత్ర రాస్తాను, నేను మీ అభిమానిని అని చెప్పింది నిజం కాదా? ఎందుకు లక్ష్మిపార్వతి నాలాంటి వ్యక్తులతో నేను సమాజంలో విలువల కోసం నిజాయితీపరంగా నడుచుకునే వ్యక్తిని, నీలాగా నోటికి ఏమొస్తే అది మాట్లాడి నీ యొక్క వైఖరిని, నీ యొక్క ఐడియాలజీని మార్చుకొని మాట్లాడే వ్యక్తిని మాత్రం నేను కాదు. తప్పకుండా ప్రజలకి ఈ 10 ప్రశ్నలకి సమాధానం చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.